Welcome to JP News. Andhra Pradesh రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో వెంకటగిరి పట్టణ విశ్వోదయ ప్రభుత్వ డిగ్రీ కళాశాల నందు మెగా జాబ్ మేళా జరిగింది. ఈ జాబ్ మేళాలో ముఖ్య అతిథిగా MLA కురుగొండ్ల రామకృష్ణ పాల్గొన్నారు. వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్న యువతీ యువకులు జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ప్రతి నియోజకవర్గంలోని యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారని, అందులో భాగంగానే రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఈ రోజు జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని తెలిపారు. ప్రతి నియోజకవర్గంలోని యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించేలా రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాలు ఇచ్చారని, అందులో భాగంగానే రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతీ యువకుల కోసం ఈ రోజు జాబ్ మేళా నిర్వహించడం జరిగిందని తెలిపారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే సదుద్దేశంతో వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి 3 నెలలకు ఒకసారి జాబ్ మేళా నిర్వహించబడుతుందని తెలియజేశారు. జిల్లాలో ఉన్నటువంటి అన్ని ఇండస్ట్రీస్ వారితో మాట్లాడి స్కిల్ డెవలప్మెంట్ వారితో కలిసి పెద్ద ఎత్తున జాబ్ మేళాలు నిర్వహించి ఎక్కువ మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే దృఢ నిశ్చయంతో ఉన్నామన్నారు. అలాగే చిన్న ఉద్యోగం, పెద్ద ఉద్యోగం అని చూడకుండా ప్రతి ఒక్కరూ అవకాశాలను సద్వినియోగం చేసుకొని ఈ మల్టీనేషనల్ కంపెనీల్లో ఏదైతే అర్హతకు తగ్గ ఉద్యోగం వచ్చిందో దాని ద్వారా కంపెనీలో జాయిన్ అయ్యి క్రమశిక్షణతో ఆత్మవిశ్వాసంతో రాణించి కుటుంబానికి ఆసరాగా ఉంటూ కుటుంబంతో పాటు తిరుపతి నియోజకవర్గానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా MLA రామకృష్ణ ఆకాంక్షించారు. అదేవిధంగా జాబ్ మేళాలో సెలెక్ట్ అయిన వారికి ఆఫర్ లెటర్స్ ను కూడా MLA చేతుల మీదుగా ఇప్పించడం జరిగింది. ఈ జాబ్ మేళాకు 236 మంది హాజరు కాగా 108 మంది వివిధ కంపెనీలకు సెలెక్ట్ అయ్యారన్నారు. అలాగే 34 మంది షార్ట్ లిస్ట్ అవ్వడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ లోకనాథం, జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారి doctor M Vijayasekharam, principal Vishwodaya government degree కళాశాల లక్ష్మీ నరసింహ, MPDO Venkatagiri, APSSDC సిబ్బంది, స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మోటివేట్ చేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్ శిరసు వంచి. అలాగే MLA సార్ తరఫున ప్రజాప్రతినిధులకి, మీడియా వారికి, ప్రతి ఒక్క
పద్మావతి.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి యువతకు 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే ప్రతి 3 నెలలకి మీకు ఇంటర్వ్యూలు పెట్టి కంపెనీలు కూడా పిలిపించి మరి ఇంటర్వ్యూలు జరిపించి మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే నిన్న కూడా నేను ముఖ్యమంత్రి మీటింగ్కి వెళ్ళాను పర్సనల్గా. అయితే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రీలు రావాలనే కాన్సెప్ట్తోనే చూస్తున్నాం. గతంలో మీ అందరికీ తెలుసు, గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చిన కంపెనీని తరిమేశాడు.
లేకపోతే ఇప్పటికే మనం ఎక్కడికో వెళ్ళబడలే, మన నియోజకవర్గాల్లో కంపెనీలు కూడా వచ్చిండేటి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుండేటి. అయితే ఆయన భయపెట్టి తరివేసిన దానివల్ల మళ్ళా ఇప్పుడు ఇతర రాష్ట్రాలకు వెళ్ళి అక్కడ మీటింగులు పెట్టి మళ్ళా తీసుకొచ్చే దానికోసం మన ముఖ్యమంత్రి వాళ్ళు గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, మనం ఏమైతే చెప్పున్నామో దాన్ని ఫుల్ఫిల్ చేయాలనే కాన్సెప్ట్తోనే మన ముఖ్యమంత్రి ఉన్నారు. ఖచ్చితంగా మీకు ఆ అవకాశాలు ఖచ్చితంగా సక్సెస్ అవుతాయని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి 3 నెలలకు ఒకసారి ఇంటర్వ్యూ జరుగుతాయి. అదేవిధంగా కంపెనీ వాళ్ళకు కూడా చెప్పి పంపించి, మరి మీకు స్టార్టింగ్లో మీరు తక్కువ అనుకోవచ్చు కానీ స్టార్టింగ్లో అందరూ చేరండి. మళ్ళా మీ పరిస్థితిని బట్టి అంచెలంచెలుగా పెరుగుతూ వస్తుంది. ఒకేసారి అనేది ఎవరికైనా కష్టంగా ఉంటుంది. కాబట్టి 12,000 నుంచి స్టార్ట్ అవుతుంది, మళ్ళా 20,000 వరకు కూడా 1 ఇయర్ లోపలే వస్తుంది చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఉపయోగించుకోవాలి. ఎందుకంటే మరి 18 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల వరకు ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఇదంతా కూడా ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తూ, ప్రతి 3 నెలలకి కంపెనీలు వస్తూ ఉంటాయి, అందరినీ కూడా తీసుకుని ఏర్పాటు చేస్తాం. ప్రభుత్వం కూడా ఏవైతే చెప్పిందో దాని మీదనే ఖచ్చితంగా నిలబడి ఉద్యోగ అవకాశాలు 20 లక్షలు కల్పించాలనే కాన్సెప్ట్తోనే పనిచేస్తుందని చెప్పని కూడా తెలియజేస్తాను.